Hi everyone, welcome to Tulasi creative world. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని వాచ్ చేస్తున్నారో వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరూ అయితే లైక్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే మాత్రం ఇవన్నీ కూరగాయలు తీసుకొచ్చి నేను టేబుల్ మీద ఒక కుప్పగా వేశానండి. మీరు ప్రతి ఒక్క కూరగాయలు కూడా అన్నీ సపరేట్ చేయాలని అయితే పిల్లలకి ముందే సూచిక ఇచ్చాను నేను. ఆ సూచనల ద్వారా పిల్లలు ప్రతి ఒక్కటి తీసి ఒక్కొక్కరు ఒక్కో రకమైన కూరగాయలు తీసుకొని సపరేట్ చేస్తున్నారు టేబుల్ మీద. ఇవి ఎందుకు చేయిస్తామంటే ఈ నెల వచ్చి మాకు కూరగాయల సంభాషణ అండి. కూరగాయల ద్వారానే మనం ఏం చేసినా కూడా కథ కానివ్వండి, పాటలు కానివ్వండి, ఏదైనా కూడా మేము కూరగాయల ద్వారానే చేస్తాము. అయితే ప్రీ న్యూమరసీలో భాగంగా వేరుపరచడం అన్నమాట. ఇప్పుడు వేరుపరిస్తేనే పిల్లలకి పెద్దయిన తర్వాత సపరేషన్ అనేది చాలా ఈజీగా వస్తుంది. అందుకని చెప్పేసి వేరుపరచడం అనేది ఇలా కూరగాయల ద్వారా అయితే నేను నేర్పిస్తున్నాను. ఇవన్నీ వేరుపరిచిన తర్వాత కూడా నేను పిల్లలకు చెప్పాను, మీరు ఇంట్లో కూడా మీ అమ్మ మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొస్తే ఇలాగే చెయ్యాలి, గిన్నెలు గ్లాసులు ఇలా చేస్తూ ఉంటేనేనండి పిల్లలకి రేపు మ్యాథ్స్ అనేది సులభంగా చెయ్యగలుగుతారు. ఇక్కడి నుంచి ఈ ఏజ్ నుంచే మనం నేర్పిస్తేనే మ్యాథ్స్లో వాళ్ళు ముందంజలో ఉంటారు. ప్రతి ఒక్కరు పిల్లలు కూడా మనం ప్రతిదీ నేర్పించాలి. ఇలా నేర్పిస్తేనే వాళ్ళు నేర్చుకుంటారు. అందుకని పిల్లలైతే చక్కగా అన్నీ వేరు చేశారండి. ఇంకా మధ్యలో మిగిలిపోయిన కూరగాయలు కూడా ఇంకొకరిని క్యారెట్ నువ్వు తినానా అంటే క్యారెట్ తీసి అన్నీ సపరేట్ చేసి ఆఖరికి పచ్చిమిర్చి చిక్కుడుకాయలు మిగిలిపోయాయి, అవి కూడా సపరేట్ చేసేసారు. సపరేట్ చేసి అవి పేర్లు అడిగితే కూడా అందరూ మీరు ఏమేం కూరగాయలు వేరు చేశారు పేర్లు చెప్పండి అంటే కూడా పేర్లు అయితే చెప్పగలిగారండి. ఇలా జరిగిందండి మొత్తము ఈరోజు సపరేషన్ అయితే కూరగాయలతోటి ఎంత బాగా చేశారు చూడండి. వేరుపరచడం నేర్చుకోవాలి పిల్లలు, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళు మొత్తము డబ్బులు లెక్కేసినా ఏది లెక్కేసినా మనకు మ్యాథ్స్ రూపాన కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాలండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.